సత్య వాళ్ళ బాబాయ్ అయితే సత్యకి క్రిష్కి స్విమ్మింగ్ పూల్ అక్కడ లొకేషన్ మొత్తం చూపిస్తూ ఉంటాడు. అలా చూపిస్తూ స్విమ్మింగ్ పూల్ ఎలా ఉంది అమ్మ అని అడుగుతూ ఉంటాడు. చాలా బాగుంది అని చెప్పి క్రిష్ అయితే అంటూ ఉంటాడు. బాగుంది బాబాయ్, లొకేషన్ మొత్తం చాలా బాగుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అయితే మరేం ఆలోచిస్తున్నావురా, కోడల్ని తీసుకొని స్విమ్మింగ్ చేయి వెళ్ళు అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి క్రిష్ అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఏం మాట్లాడాలో తెలియక అలా చూస్తూ ఉంటాడు. ఇక సత్య కూడా ఒకసారిగా షాక్ అయి భయపడుతూ ఉంటుంది. ఏంటి వీళ్ళు మా మీద ఎంత ఇది చేస్తున్నారు అనేది అంటూ ఉంటుంది. వెళ్ళరా కోడలతో స్విమ్ చేయి అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి అమ్మో బాబాయ్ గట్టిగానే ప్రయత్నిస్తున్నాడు అని క్రిష్ అయితే వాళ్ళ బాబాయ్ కాస్త చూస్తూ ఉంటాడు. సత్య ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటుంది. వద్దులే బాబాయ్, తర్వాత ఎప్పుడైనా చేస్తామని చెప్పి అంటూ ఉంటాడు సత్య క్రిష్ అని వాళ్ళ బాబాయ్తో అంటూ ఉంటాడు. అదే టైంలో వెయిటర్ కాలు జారి క్రిష్ మీద పడుతూ ఉంటాడు. ఇక క్రిష్ అయితే సత్యాన్ని అనుకోకుండా స్విమ్మింగ్ పూల్లోకి తోసేస్తూ ఉంటాడు. అప్పుడు సత్య స్విమ్మింగ్ పూల్లో పడి ఇక హెల్ప్ హెల్ప్ అని చెప్పి అంటూ ఉంటుంది. బాబాయ్ సత్య అని కంగారు పడుతూ ఉంటాడు. ఇక సత్యని నువ్వే కాపాడరా, నేను కాదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకి ఏంటి అని అంటే అవునరా నువ్వే కాపాడు అనేసరికి సత్య క్రిష్ అయితే స్విమ్మింగ్ పూల్లోకి వాళ్ళ బాబాయ్ తోస్తూ ఉంటాడు. ఇక సత్య నీళ్ళల్లో ములుగుతూ ఇలా అంటూ ఉంటుంది, కాపాడండి కాపాడండి అని అంటూ ఉంటుంది. ఇక సత్య క్రిష్ సత్యాన్ని పట్టుకొని పైకి లేపుతూ ఉంటాడు. అది చూసి అందరూ వాళ్ళ బాబాయ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. సత్య అయితే క్రిష్ కాస్త అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక ఏం చేయాలో తోచక సత్య అయితే క్రిష్ అయితే సత్యాన్ని కాపాడి బయటకు తీస్తూ ఉంటాడు. అది చూసి వాళ్ళ బాబాయ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఇక మిమ్మల్ని కలపడానికి స్టార్ట్ అయిందిరా ప్రయత్నం అని చెప్పేసి అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు.